శ్రీ సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీలో టిక్కెట్ల రచ్చ మొదలైంది. పెనుకొండలో చంద్రబాబుకి వ్యతిరేకంగా ఆందోళన మొదలయ్యాయి. పెనుకొండ టికెట్ ను సవితకు కేటాయించారు చంద్రబాబు. చంద్రబాబు నిర్ణయానికి వ్యతిరేకంగా అక్కడ ఆందోళన చేపట్టారు మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథి వర్గీయులు. చంద్రబాబు ఫ్లెక్సీలను దహనం చేశారు బీకే పార్థసారథి వర్గీయులు.
పార్థసారథి గారు కానీ టికెట్ జిల్లాలో నాలుగు ఓడిపోతారు, నాలుగు ఓడిపోతారు.
శ్రీ సత్యసాయి జిల్లాలో తెలుగుదేశం పార్టీలో టిక్కెట్ల రచ్చ మొదలైంది. పెనుగొండలో చంద్రబాబుకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్నారు టీడీపీ శ్రేణులు. పెనుకొండ టికెట్ ను సవితకు కేటాయించారు చంద్రబాబు. చంద్రబాబు తీసుకున్న ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా ఆందోళన చేపట్టారు మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథి వర్గీయులు. చంద్రబాబు ఫ్లెక్సీలను దహనం చేశారు బీకే పార్థసారథి వర్గీయులు. దీంతో కొద్దిసేపు అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మా ప్రతినిధి నరేష్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. నరేష్, జరుగుతున్న ఈ పరిణామాలకు సంబంధించి పార్థసారథి ఏమైనా స్పందించారా?
ఉమ్మడి అనంతపురం జిల్లాలో టీడీపీ అభ్యర్థుల లిస్టు మాత్రం కొంతమందిని ఆగ్రహానికి గురి చేసిందని చెప్పుకోవాలి. ముఖ్యంగా సత్యసాయి జిల్లా పార్టీ అధ్యక్షుడు బీకే పార్థసారథి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే పార్థసారథికి కాకుండా పెనుగొండలో కురుబా సవితమ్మకు టికెట్ ఇవ్వడంపై ఆయన వర్గీయులు మాత్రం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు పెనుగొండలో ఉన్నటువంటి పార్టీ కార్యాలయంలో ఫ్లెక్సీలు, అదేవిధంగా చంద్రబాబుకు సంబంధించిన ఫ్లెక్సీలు, జెండాలు కూడా బయటికి తీసుకొచ్చి కూడా తగలబెట్టారు. ఈ ఈ నేపథ్యంలో కొంత ఉద్రిక్తత కూడా చోటు చేసుకుంది. ఇటు అనంతపురంలో కూడా ఆయన ఇంటి వద్ద కొంతమంది కార్యకర్తలు చంద్రబాబుకి సంబంధించిన ఫ్లెక్సీని తీసుకొచ్చి ఇంటి ముందే తగలబెట్టిపోయిన పరిస్థితి. అయితే జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి పార్థసారథికి టికెట్ లేకపోతే, ఎందుకంటే గత మూడు దశాబ్దాలుగా కూడా అనంతపురం జిల్లాలో పార్థసారథి తన మార్కు రాజకీయం చేశారు, జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు, ఆయనకే టికెట్ లేకపోతే ఇంకా పార్టీలో ఎందుకు ఉండాలంటూ కూడా ఆయన వర్గం వారు మాత్రం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే సవితమ్మ ఇటీవల కాలంలోనే పార్టీలోకి వచ్చి కార్యక్రమాలు చేస్తున్న నేపథ్యంలో ఇటు సవితమ్మకి ఇవ్వటం పట్ల మాత్రం బీకే పార్థసారథి వర్గీయులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు కళ్యాణ దుర్గంలో కూడా సేమ్ సిచ్యువేషన్ ఉందని చెప్పుకోవాలి. అటు ఉమా ఉన్నం వర్గీయులు కాకుండా అమిలినేని సురేంద్రబాబుకు టికెట్ కేటాయించడం పట్ల అటు ఉన్నం వర్గీయులు కూడా చంద్రబాబుకు సంబంధించిన ఫ్లెక్సీలు, అదేవిధంగా టీడీపీ జెండాలు చించివేసిన పరిస్థితి. ఏదైనప్పుడు కూడా ఉమ్మడి అనంతపురం జిల్లాలో పెద్ద రచ్చ అయితే మాత్రం రాజుకుందని చెప్పుకోవాలి. అయితే ప్రస్తుతానికైతే మాత్రం బీకే పార్థసారథి అనంతపురం ఇంటి దగ్గర ఎలాంటి హడావుడి కోలాహలం లేదు. కానీ పెనుగొండలో మాత్రం ఆయన పార్టీ కార్యాలయం దగ్గర ప్రస్తుతం ఆయన ఉన్నారు. ఇప్పటికే ఆయన వర్గీయులు కొంతమంది ఇప్పటికే పార్టీకి రాజీనామా చేస్తాము, సవితమ్మకు కాకుండా తమకు తమ నాయకుడైనటువంటి బీకే పార్థసారథికి టికెట్ కేటాయించాలంటూ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. మరి కాసేపట్లో బీకే పార్థసారథి మీడియా ముందు వచ్చి మాట్లాడే అవకాశం కూడా ఉంది. అయితే ఇప్పటికే కొంతమంది సన్నిహితులతో కూడా ఆయన చెప్పినట్లుగా తెలుస్తుంది. ఏదైతే పార్టీ టికెట్ ఇవ్వని నేపథ్యంలో ఇక జిల్లా అధ్యక్షుడిగా తాను కొనసాగే ఉపయోగం లేదు, కాబట్టి ఖచ్చితంగా పార్టీకి రాజీనామా చేయాలన్న యోచనలో ఉన్నట్లుగా కూడా బీకే పార్థసారథి తెలుస్తుంది. ఏదైనప్పుడు కూడా ఉమ్మడి అనంతపురం జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు అంటే దాదాపు తొమ్మిది స్థానాలకు ఇప్పటికే టీడీపీ ప్రకటించింది. అంటే బహుశా రాయలసీమ జిల్లాలో ఏ జిల్లాలో కూడా అత్యధిక స్థానాలు ప్రకటించింది చూసుకున్నట్లయితే అనంతపురం జిల్లా అని చెప్పుకోవాలి. తొమ్మిది స్థానాలకు ఇప్పటికే పార్టీ అధిష్టానం టికెట్లు ప్రకటించింది. మరొక ఆరు స్థానాలకు మాత్రమే ఇంకా ఐదు స్థానాలకు మాత్రమే టీడీపీ అభ్యర్థులను ప్రకటించాల్సి. ఇందులో జనసేన అదేవిధంగా బీజేపీలు కూడా కొంత ఒకటి రెండు చోట్ల పోటీ చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో దాదాపుగా అనంతపురం జిల్లాకు సంబంధించి తొమ్మిది సీట్లలో టీడీపీ అభ్యర్థుల లిస్టు ఫైనల్ అయింది. ముఖ్యంగా పెనుగొండకు సంబంధించినట్లయితే బీకే పార్థసారథి టికెట్ రాకపోవడం పట్ల ఆయన వర్గీయులు మాత్రం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
రైట్ నరేష్, కొద్దిసేపటి క్రితమే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి టీడీపీ జనసేన ఉమ్మడి జాబితాని రిలీజ్ చేశారు. అయితే ఈ జాబితాలో కొందరు టీడీపీ సీనియర్లకు చోటు దక్కకపోవడంతో ఇప్పుడు ఆగ్రహ జ్వాలలు పెలుబుకుతున్నాయి. శ్రీ సత్యసాయి జిల్లాలో పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇక్కడ తెలుగుదేశం పార్టీలో టిక్కెట్ల రచ్చ మొదలైంది. పెనుగొండలో చంద్రబాబుకి వ్యతిరేకంగా అక్కడ ఆందోళన చేస్తున్నారు బీకే పార్థసారథి వర్గీయులు. పెనుగొండ టికెట్ ని పార్థసారథి కాకుండా సవితకు కేటాయించారు చంద్రబాబు. దీంతో చంద్రబాబు తీసుకున్న ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా ఆందోళన చేపట్టారు మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథి వర్గీయులు. చంద్రబాబు ఫ్లెక్సీలను దహనం చేసి బీకే పార్థసారథి వర్గీయులు అక్కడ నిరసన తెలుపుతూ ఉన్నారు.
అదే ఇన్ఛార్జ్ పార్థసారథి గారికి ఇచ్చి కూడా ఈ రోజు పార్థసారథి గారు ఎక్కడ ప్రజలకి లోటు లేకుండా కూడా రాత్రింబగలు కుటుంబం అంతా కూడా పాటుపడతా అంటే కూడా ఈ రోజు కూర్చోబెట్టుకొని కూడా నాయకత్వాన్ని తీర్మానం లేకోకుండా ఈ రోజు వాళ్ళ నాన్న ఆ రోజు తెలుగుదేశం పార్టీలో పనిచేసి కాంగ్రెస్ పార్టీలోకి పోయి ఈ అమ్మ ఎక్కడో ప్రజారాజ్యం పార్టీలో పొరలాడి ఈ రోజు తెలుగుదేశం పార్టీలకు వచ్చేవాళ్ళు ఉంటారు, పోయేవాళ్ళు ఉంటారు. దాన్ని మేము కాదనము. మరి టికెట్ ఇచ్చే సందర్భంలో ఎప్పటి నుంచి పనిచేసింది? ఈ రోజు నేను కూడా ఎనభై ఒకటిలో రాజకీయాల్లోకి వచ్చాను, ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేశాను. నేను కూడా రేపు నామినేషన్ వేసేదానికి సంసిద్ధంగా ఉన్నానని కూడా.
అరుణ్ అరుణ్.